హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు ఒక కర్రీ చూపించాలనుకుంటున్నానండి. ఇది వచ్చేసి పచ్చిమిర్చి పులుసు అండి. ఇది మీకు ఇంట్లో కాయగూరలు లేనప్పుడు ఈ విధంగా చేసుకుంటే మనకి చేపల కూరల ఫ్లేవర్లో వస్తుందండి. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వెజ్ కర్రీయే కానండి ఇది. నేను ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా అయితే పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నానండి నేను, పెద్ద సైజువి. నాలుగు టమాటాలు పేస్ట్ అయితే మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టుకున్నానండి గ్రే గ్రేవీ కోసం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని దాంట్లో కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో ఒక ఉల్లిపాయని సన్నగా తరిగింది అయితే వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసాను. మొత్తం ఫ్రై అయిన తర్వాత దగ్గరుండి కొంచెం ఫ్రై చేసుకున్నాను. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అండి దాంట్లోకి వచ్చేసి మనం ముందుగా నాలుగు టమాటాలు పేస్ట్ అయితే చేసుకున్నాను కదండి, అది వేసేసుకుంటున్నాను నేను. ఇది మీకు పచ్చివాసన పోయేంత వరకు టమాటా పేస్ట్ కూడా ఫ్రై చేసుకోవాలి. మీకు అలా మూత పెట్టేస్తే కొంచెం సేపటికి అయితే టైట్ అవుతుందండి, వాసన అంతా పోతుంది, పచ్చివాసన. ఒక నిమిషం పాటు. చూసారు కదా, ఇప్పుడైతే మనం టైట్ అవుతుంది కొంచెం గ్రేవీ ఫ్రై అయితే అయ్యిందండి ఇది టమాటా పేస్టు. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి మీకు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకునండి. దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ టమాటా గ్రేవీ అంతా కూడా ఒక ముద్దలాగా అయితే తయారవుతుందండి గ్రేవీ ఇది. చూసారు కదా, ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం సరిపడగా కర్రీకి సరిపడగా ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొంచెం పసుపు, రెండు స్పూన్ల కారం, కర్రీకి సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. మొత్తం ఈ గ్రేవీలో మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి మొత్తం అంతా పైకి కిందకి. కొంచెం సేపు వాటర్ వేసి ఉడికించుకున్నా పర్లేదు, డైరెక్ట్గా మనం చింతపండు పులుసు తీసుకున్నాం కదండి, అది వేసేసుకున్నా పర్వాలేదండి. నేనైతే చింతపండు పులుసే వేసేస్తున్నాను డైరెక్ట్గా. చూసారు కదా, మనం ముందుగా నా నానబెట్టుకున్నాం కదండి ముందు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని, అది తీసుకొచ్చి పులుసు పలుచగా తీసుకుని దీంట్లో అయితే వేసేసుకోవాలండి గ్రేవీలో. మీకు గ్రేవీ చిక్కగా ఉంటే కొంచెం వాటర్ కూడా కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదండి. నేను కొంచెం వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి ఉడకాలి కదండి మనకి. ఒకసారి మరిగిన తర్వాత ఇది వచ్చేసి దాంట్లోకి మసాలా అయితే ఆడుకుంటున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేసానండి. ఇదైతే మిక్సీ పట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ గ్రేవీ మరుగుతూ ఉంది కదండి, దాంట్లో అయితే ఈ పేస్ట్ అయితే వేసేసుకుంటున్నానండి, మసాలా పేస్టు. చూసారు కదా, ఒక ముద్దలా తయారు చేసి వేసుకున్నాను. దీనివల్ల మీకు చేపల కూర ఫ్లేవర్ అయితే వస్తుందండి ఆ మసాలా వేయటం వల్ల. చూసారు, గ్రేవీ కొంచెం లైట్గా చిక్కబడుతుంది కదండి. ఇప్పుడు మనం ముందుగా పచ్చిమిర్చిని చూపించాను కదండి, వాటికి నాట్లు అయితే పెట్టేసుకుని కొద్ది కొద్దిగా, మీరు ముచ్చుకులు ఉంచుకున్నా పర్వాలేదు, తీసేసినా పర్వాలేదు. నేనైతే అందంగా ఉంటుందని ఉంచేసానండి పైన ముచ్చుకులు అవి పచ్చిమిర్చికి. వీటన్నిటిని ఇలా నాటు పెట్టేసుకుని ఆ గ్రేవీలో వేసేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి కుక్ చేసుకోవాలండి.
పచ్చిమిర్చి వెంటనే మగ్గిపోతాయి కాబట్టి ఎక్కువ టైం అవసరం లేదు. ఇవన్నీ ఇలా కలిసేలాగా పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి పచ్చిమిర్చిని. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే ఐదు నిమిషాలకి మీకు గ్రేవీ కూడా టైట్ అవుతుందండి, పచ్చిమిర్చి కూడా ఉడికిపోతాయి. చూసారు కదండి, ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇది ఫిష్ కర్రీ ఫ్లేవర్లా ఉంటుంది మీకు. పచ్చిమిర్చి పులుసు అండి, కాకపోతే వెజ్ ఇది. మొత్తం అంతలా పైకి కిందకి కలుపుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని, చూసారు కదా చిక్కబడిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకునండి. మనం దీనిపైన కొంచెం కొత్తిమీర అవి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి పచ్చిమిర్చి పులుసు. చూసారు కదండి మా పచ్చిమిర్చి పులుసు మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.